విశాఖను అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు ముమ్మరం చేసింది. పర్యాటకుల్ని ఆకర్షించేందుకు నగరానికే ప్రత్యేక ఆకర్షణగా నిలిచే సముద్ర తీరానికి అంతర్జాతీయ క్రూయిజ్ నౌకలు తీసుకొచ్చే ఏర్పాట్లు చేస్తోంది. ఇందుకోసం ప్రత్యేకంగా భీమిలిలో ప్రయాణికుల టెర్మినల్ నిర్మించేందుకు సమగ్ర నివేదిక తయారు చేస్తోంది.
సాగర నగరానికి పర్యాటకులను ఆకర్షించేలా ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. జీవీఎంసీతో కలిసి ఇప్పటికే విశాఖను సుందరంగా తీర్చిదిద్దిన ప్రభుత్వం పోర్టు నుంచి భీమిలి వరకు విస్తరించి ఉన్న ముప్పై కిలోమీటర్ల సముద్ర తీరంలో నౌకా విహారాన్ని ప్రోత్సహించే ప్రయత్నం చేస్తోంది. సింగపూర్, థాయిలాండ్, అమెరికాల్లో క్రూయిజ్ పర్యాటకానికి మంచి ఆదరణ ఉంది. విదేశీ పర్యాటకులు ఈ విహారాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ఆ తరహాలోనే విశాఖ తీరాన్ని క్రూయిజ్ పర్యాటకానికి అనుకూలంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వం యోచన. ఇందుకు భీమిలిలో ప్రైవేటు భాగస్వామ్యంతో వైజాగ్ పోర్టు ట్రస్ట్ కలిసి ఈ ప్రాజెక్టు చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రాథమికంగా రెండు వందల కోట్లు దీనికి ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. ఖర్చుకు వెనకాడకుండా ప్రాజెక్టును చేపట్టాలని భావిస్తున్న ప్రభుత్వం సమగ్ర నివేదిక ఇవ్వాలని పోర్టు ట్రస్టును కోరింది.
టూరిస్టులు చాలా హై స్పెండింగ్ కేటగిరీ. సో వాళ్ళని మనం అట్రాక్ట్ చేయాలి అంటే కనుక మనం మనం ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. మనం సజెస్ట్ చేసింది ఏంటంటే భీమిలిలో మనం పోర్ట్ ఒకటి కడదాం అనుకున్నాము, బట్ దాని ఎకానమీస్ ఇంకా వర్కౌట్ అవ్వక ఇంకా ఫైనల్ డెసిషన్ తీసుకోలేదు. సో దాంతో మనం క్రూయిజ్ టెర్మినల్ కట్టుకోవడానికి అవకాశం ఉంది. సార్ డిపిఆర్ అయిన తర్వాత ప్రైవేట్ సెక్టార్ ఇంట్రెస్ట్ని టెస్ట్ చేయడానికి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చి మనం ఎంత ఇన్వెస్ట్ చేయగలం అంటే వాళ్ళకి అంటే ప్రైవేట్గా చేస్తే వర్కౌట్ అవ్వదు. వర్కౌట్ అవ్వాలంటే కనుక మనం capital V G F viability gap funding ఇవ్వాలి. సో అది స్టేట్ గవర్నమెంట్ వైజాగ్ పోర్టు కలిపి చేస్తే బాగుంటుందని సీఎం గారు సజెస్ట్ చేశారు. సో దాని మీద వర్కౌట్ చేస్తున్నాం.
విశాఖ నుంచి ప్రయాణికుల నౌకను నడపాలన్నది ఎప్పటి నుంచో ఉన్న ప్రతిపాదన. అది వివిధ కారణాలతో కార్యరూపంలోకి రాలేదు. ప్రస్తుతం విశాఖ నుంచి అండమాన్కు ప్రయాణికుల నౌక వెళుతున్నా అందులో పర్యాటకుల కంటే ఉత్తరాంధ్ర కూలీలే ఎక్కువగా ఉంటున్నారు. అంతర్జాతీయ నౌకా సమీక్ష సందర్భంగా చేపల రేవులో ప్రయాణికుల జెట్టీని అభివృద్ధి చేశారు. దీనిని వినియోగంలోకి తేవాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఆకర్షణీయ నగరంగా ఎదుగుతున్న విశాఖకు క్రూయిజ్ పర్యాటకం మరింత సొబగులద్దుతుందని ప్రభుత్వం భావిస్తోంది.